ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. 121వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, పరిశుద్ధ గ్రంథాన్ని మనము చూస్తే ఈ కీర్తన గ్రంథములో చాలా కీర్తనలు దావీదు గారు రాశారు. కానీ 121వ సంకీర్తన యాత్ర సంకీర్తన అని వ్రాయబడి ఉంది. కీర్తనాకారుడు ఈ కీర్తన రాస్తూ ఈ 121 కీర్తనలో మాకు ఎక్కడి నుండి సహాయము వస్తుందయ్యా, మీ వద్ద నుండి సహాయము వస్తుంది అంటూ దేవుడు నీ పాదాలను తొట్రిల్లనివ్వడు, ఆయన నిన్ను కాపాడుతాడు అనే మాట ఈ 121వ సంకీర్తనలో ఈ యొక్క అధ్యాయంలోనే దాదాపు 5 సార్లు నిన్ను కాపాడును, నిన్ను కాపాడును అని రాసి ఉంటుంది. ప్రియులారా, ప్రతి యూదుడు సంవత్సరమునకు 3 సార్లు నియామక దినాల్లో యెరూషలేమునకు వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. ఇది దేవుడు ఇశ్రాయేలీలకు నియమించిన నిబంధన. యెరూషలేము పట్టణము యూదయ కొండల్లో ఎత్తైన ప్రదేశంలో ఉంది. యాత్రికుడు ఆ కొండల దగ్గరకు వచ్చి ఎక్కబోయే ముందు ఆ కొండల వైపు కన్నులెత్తి చూస్తూ తనలో తాను ఈ రీతిగా ప్రశ్నించుకుంటున్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? దానికి సమాధానము ఆయనే చెప్పుకుంటున్నాడు. యెహోవాయే నాకు సహాయము చేయగలడు. భూమిని ఆకాశాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయనే. ఈ కొండలను ఎక్కడానికి ఆయనే శక్తిని అనుగ్రహించగలడు. అవును, కొండల్లాంటి సమస్యలు నీ జీవితంలో ఎదురుపడినప్పుడు, వాటిని అధిగమించే శక్తి నీకు లేనప్పుడు, ఆ సమస్య నుండి విడిపించగల సమర్థుడు, శక్తిమంతుడు ఆయనే. కాబట్టి కొండలాంటి సమస్యను చూసి భయపడకు. కనాను వేగు చూడడానికి వెళ్ళిన మనుషులు ఉన్నత దేవుళ్లను చూశారు. కానీ కాలేబు మాత్రము ఉన్నత దేవుణ్ణి చూడగలిగాడు. వారు కొండలాంటి సమస్యను చూశారు, కానీ కాలేబు ఆ సమస్యలను పరిష్కరించగల దేవునిని చూడగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్నటువంటి మన తండ్రి అయిన దేవుడు కాపాడే దేవుడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నిజమే, ఆయన కాపాడే దేవుడు. ఎప్పుడు కాపాడుతాడు ఆయన అనంటే ఈ కీర్తనలో కింది వచనాల్లో రాయబడి ఉంటుంది. పగలు ఎండ దెబ్బ తగలకుండా కాపాడుతాడు, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడుతాడు, ప్రయాణాల్లో కాపాడుతాడు, అందరినీ కాపాడుతాడు అని రాసి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామంలో దావీదు అనే బాలుడు ఉండేవాడు. అతడు పేదవాడు కాని దేవుని భక్తుడు. ప్రతి ఉదయము ఆయన వాక్యాన్ని చదివి పాఠశాలకు వెళ్లే ముందు ప్రార్థన చేసేవాడు. ఒకరోజు పాఠశాల నుండి ఇంటికి వస్తుండగా చీకటి కమ్ముకుంది. అడవి మార్గము గుండా వెళ్లాల్సి వచ్చింది. ఆ మార్గములో కుక్కల యొక్క వింత శబ్దాలు వినిపించాయి. ఆ సమయంలో దావీదు భయపడ్డాడు. అప్పుడే అతనికి ఉదయాన్నే చదివిన వాక్యము గుర్తుకొచ్చింది. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును అన్న వాక్యాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. అతను చిన్నగా నడుస్తూనే ప్రార్థించాడు. దేవా, నీవు నా కాపరివి, నీవు నా కుడివైపు నీడలా నాతో ఉన్నావని నేను విశ్వసిస్తున్నాను తండ్రి అని ప్రార్థించుకున్నాడు. ఆ తర్వాత అతని హృదయము చాలా ప్రశాంతమైంది. భయాన్ని వదిలి నడవసాగాడు. అన్యోన్యంగా ఒక పెద్ద కుక్క అతని ముందుకు వచ్చి నిలబడింది. దావీదు ఆ సమయంలో ఆగిపోయి ఆ చోటే కళ్ళు మూసుకొని దేవునికి ప్రార్థించాడు. వెంటనే అతని ముందు ఒక వృద్ధుడు కనబడ్డాడు. అతడక్కడికి వచ్చి కుక్కను తరిమివేశాడు. ఆ వృద్ధుడు దావీదుతో అన్నాడు, దావీదు, ఈ మార్గము ప్రమాదకరము, నేను నిన్ను ఇంటి వరకు తీసుకెళ్తాను అని చెప్పాడు. దావీదు ఇంటికి సురక్షితంగా చేర్చుకున్నాడు. వృద్ధుడు మాత్రము కనిపించకుండా పోయాడు. దావీదు ఆశ్చర్యపోయి తన తల్లికి జరిగిందంతా చెప్పాడు. ఆమె ఆనందముతో కన్నీరు పెట్టుకొని చెప్పింది, దావీదు, అది దేవుడు నీకు పంపించిన దూత కావచ్చు. యెహోవా నిజముగా నీ కాపరిగా, నీ తోడుగా నీతో వచ్చాడు అని చెప్పింది. ప్రియ సహోదరి సహోదరుడా, మనమెక్కడ ఉన్నా, ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా యెహోవా మన కాపరి, ఆయన మనకు రక్షకుడు, మన పక్కనే ఉండే నీడ. మన విశ్వాసాన్ని ఆయన మీద మనం ఉంచితే భయపడనవసరం లేదు. ఆయన మనలను కాపాడుతాడు, మార్గాన్ని చూపిస్తాడు, శత్రువుల నుండి కాపాడుతాడు, శత్రువుల నుండి రక్షిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా మన కాపరి, ఆయన నీడ మనపై ఉందనే నమ్మకముతో ప్రతిరోజు జీవిద్దాం. కష్టాలు, ప్రమాదాలు వచ్చినా ఆయన నమ్మకముగా మనతో ఉంటాడు. నిజమే, మనం ఆరాధిస్తున్న మన తండ్రి అయిన దేవుడు కాపాడే దేవుడు. పగలు కాపాడుతాడు, రాత్రి కాపాడుతాడు, ప్రతి క్షణము మనిషిని పట్టించుకుంటాడు. ఎందుకంటే ఇశ్రాయేలీల దేవుడు కునుకడు, నిద్రపోడు. రాత్రులు కూడా తన బిడ్డలను కాపాడుకుంటూ ఉంటాడు. ఆయన కాపాడే దేవుడు. ఎంతోమంది అంటారు, ప్రభువుని ప్రేమించకపోయినా, ప్రభు అంటే ఇష్టము లేకపోయినా క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి ఒక వచనము చదువుకొని ప్రభువా మమ్మల్ని కాపాడు అనుకొని వెళుతూ ఉంటారు. వారిని కూడా దేవుడు కాపాడుతాడు. అటు ఇటు ప్రయాణాలు చేస్తున్న వాళ్ళు కూడా మందిరము కనబడితే ఆగి సిలువకు దండం పెట్టుకొని ప్రభువా మమ్మల్ని కాపాడు అంటుంటారు. వారిని కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడు. కానీ ఒక్క మాట చెప్పనా, అందరినీ దేవుడు కాపాడడండి. బైబిల్ గ్రంథములో దేవుడు ఎవరిని కాపాడుతాడో ఒక మాట నేను మీకు రాత్రి చూపించాలని ఆశ కలిగి ఉన్నాను. 141వ సంకీర్తన 20వ వచనాన్ని చూడండి. యెహోవా తనను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అందరినీ కాపాడుతాడా అంటే అవిధేయతలో ఉండి, పాపములో ఉండి, ప్రభువుకి దూరముగా ఉండి, ఇష్టానుసారముగా బ్రతుకుతూ రాత్రంతా తాగి అల్లరి చేసి గొడవ చేసుకొని పడుకొని ఉదయకాలము సిలువకు దండం పెట్టుకొని, క్యాలెండర్కి దండం పెట్టుకొని, క్యాలెండర్లో ఉన్న వాక్యాన్ని చదువుకొని వెళితే దేవుడు కాపాడడు. యెహోవా ఎవరిని కాపాడుతాడయ్యా అనంటే యెహోవాయే కాపాడే దేవుడు. కానీ ఆయన ఎవరిని కాపాడుతాడు అనంటే తనని ఎవరైతే ప్రేమిస్తారో, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు కాపాడుతాడు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ప్రతిరోజు ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకోవడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే వాక్యాన్ని చదువుకోవడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే క్రమము తప్పకుండా ఆరాధనలకు రావటము. దేవుణ్ణి ప్రేమించడం అంటే చెడును విడిచిపెట్టడము. దేవుణ్ణి ప్రేమించడం అనంటే ఆయన ఆజ్ఞలను గైకొనటము. ఇన్ని విషయాలు బైబిల్ గ్రంథములో ఉన్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటారో, ఎవరైతే దేవుని మాటను వింటారో, ఎవరైతే క్రమము తప్పకుండా ఆరాధనలకు వస్తారో, ఎవరైతే ప్రభు పాదాలను పట్టుకొని నన్ను కాపాడయ్యా అని ప్రార్థన చేస్తారో వారిని దేవుడు కాపాడుతాడు. ఇదే కీర్తన మరొక అధ్యాయములో రాయబడి ఉంటుంది, యెహోవా విశ్వాసులను కాపాడునని. అందరినీ కాదు సుమా, విశ్వాసుల్ని కాపాడుతాడు. ఆయన్ని ప్రేమించే వారిని కాపాడుతాడు.
చాలామంది అవిధేయతలో ఉండి, పాపములో ఉండి, వాళ్ళ ఇష్టానుసారముగా బ్రతికి శ్రమ రాగానే దేవుడు లేడా, కాపాడట్లేదా, ఎన్ని రోజులు ప్రార్థన చేశావుగా, ఏది నీ దేవుడేమి కాపాడాడు అని అడుగుతూ ఉంటారు. మనం పాపము చేసుకుంటూ వెళ్ళి మనం ప్రభువుకి దూరముగా ఉండి మనం అవిధేయతలో ఉంటే దేవుడు మనల్ని కాపాడడు. మన పాపాన్ని విడిచిపెట్టి, మన పాత రోత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి, మన జీవితంలో ఉన్న చెడును విడిచిపెట్టి, లోక సంబంధమైన ఆశలను విడిచిపెట్టి ప్రభు పాదాలను పట్టుకొని ప్రభుని ప్రేమిస్తే దేవుడు ఆయన్ని ప్రేమించే వారిని కాపాడుతాడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఈ రాత్రికాల సమయము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే దేవుడు నిన్ను ఖచ్చితముగా కాపాడుతాడు. నీ ప్రయాణాల్లో ఆయన నిన్ను కాపాడుతాడు. పగలు రాత్రి ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఏ కీడు అంటకుండా ఆయన నీకు క్షేమాన్నిస్తాడు. పాపాన్ని విడిచిపెడదాం, చెడును విడిచిపెడదాం, ప్రభు పాదాలను పట్టుకుందాం. దేవుని కాపుదల మనమందరము పొందుకున్నలాగున మనం ఈ లోకములో మనమందరము పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ లోకంలో బాటసారులం, యాత్రికులం. మన జీవితమే నిరంతర ప్రయాణం. మరి ప్రయాణములో కొండలు, లోయలు, మెట్టలు, శ్రమలు, శోధనలు, సంతోషాలు, ఇంకా ఎన్నెన్నో అనుభవాలు మనకుంటాయి. కాబట్టి మన ప్రతి పరిస్థితి యందు ఆయన తోడయుండి మన గమ్యమైన నిత్య రాజ్యానికి చేరుస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఆయన వైపు చూద్దాం, ఆయన సహాయానికై వేచి ఉందాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి కృప ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయం మీ అమూల్యమైన నీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభువా, యెహోవాయే నిన్ను కాపాడువాడు అని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే తండ్రి, మీరు కాపాడకపోతే మేము క్షేమంగా ఉండలేం. మీరు మమ్మల్ని కాపాడే దేవుడు, మీరే మమ్మల్ని కాపాడే దేవుడు. అయ్యా, నిన్ను ప్రేమించే వారిగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. క్రమము తప్పకుండా ఆరాధన చేసుకోవడానికి, పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధముగా బ్రతకడానికి, వాక్యపు వెలుగులో మమ్మల్ని మేము చూసుకొని సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయం ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని అంగీకరిస్తూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను మీ పరిశుద్ధ హస్తాలలో పెడుతున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ముట్టి స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును కూడా బిడ్డలకు దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి అయా వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో మీ బిడ్డలందరినీ బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మీ రక్షణ సువార్త వినే భాగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ ప్రాంతంలో అధిక వర్షాలు, వరదల ద్వారా బిడ్డలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకుంటే నాయన వారు కోల్పోయిన సమస్తాన్ని రెండంతలుగా తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతి దాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.